వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ న గొప్ప ప్రారంభం.
ఏవిస్ హాస్పిటల్ సమర్పించు దసరా స్పెషల్ కిచెన్ షూట్కి స్వాగతం. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, దసరా శుభాకాంక్షలు అండి మీకు.
దసరా శుభాకాంక్షలు జయ మీకు కూడా, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
దసరా ఎస్ దసరా పండుగ అనగానే ఇది ఒక రోజో రెండు రోజులో కాదు రమగారు, నవరాత్రులు తొమ్మిది రోజులు జరుపుకునే పండుగ, పదో రోజు విజయదశమి.
పది రోజులు.
కాబట్టి అమ్మవారికి చక్కగా పది నైవేద్యాలు చేసుకుంటాము మన వీలు వెంబడి. కానీ ఖచ్చితంగా కొన్ని నైవేద్యాలు మాత్రం తప్పకుండా ప్రతిరోజు చేసుకుని పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా, వారి కోసమే రమగారు స్పెషల్ కిచెన్ చేస్తూ ఉన్నామండి.
అవును,
రమగారు నేను కూడా కలిపి. అమ్మవారికి అసలు ఏ ప్రసాదం అంటే ఎక్కువ ఇష్టం రమగారు?
మనకి లలితా సహస్రనామంలో విశేషంగా కనపడతాయి పాయసాన్న ప్రియ. అమ్మవారికి పాయసం ఇష్టం. పాయసాన్నం చేద్దాము అంటే ఇది మూడు నాలుగు రకాలుగా ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, ప్రతి సంవత్సరము చేస్తూనే ఉన్నాం. సులువుగా ఒక మందపాటి గిన్నె ఉంటే, ఒక రెండు గ్లాసుల పాలుండి ఒక గ్లాసు బియ్యం ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు.
అవును,
చేసి చూద్దాం. ఓ ఇత్తడి గిన్నె పెట్టుకుందాము. మనం ఏ గ్లాస్తో చేయదలుచుకున్నామో అన్నం కొలత ఉంటుంది కదా, ఏదో ఒక డబ్బానో మన రైస్ కుక్కర్లలో ఇంతంత డబ్బాలు వస్తాయి. దేంతో చేసినా ప్రతిదానికి ఒకటే కొలత. మొదట ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు.
నీళ్ళు
బియ్యం గ్లాస్ బియ్యము శుభ్రంగా రాళ్ళు రప్పలు లేకుండా బాగు చేయండి. చక్కగా కడిగి పక్కన పెట్టండి. పది నిమిషాలు పెట్టినా చాలు. ఇంకొక గ్లాస్, రెండు గ్లాసులు నీళ్ళు పోసాం
మనం కొలతకి ఏది పెట్టుకుంటే దాన్ని వన్ is to two.
దాన్ని అంతే. రెండు గ్లాసులు నీళ్లు బాగా తెరలనివ్వండి. ఓ రెండు గ్లాసులు ఒక గ్లాసున్నర పాలు పక్కన పెట్టుకోండి. మొత్తం పాలతోటి వండొచ్చు, లేదా పాలు పైన పోసుకుని కూడా వండుకోవచ్చు. పైన పోసేది చూపిస్తున్నాను ఇప్పుడు.
ఓకే,
నీళ్లు మరిగే లోపల మనం బియ్యం కడిగి పక్కన పెట్టుకుంటాము. పాయసంలో మనం వేసుకోదలుచుకున్న కిస్మిస్లు కానీ, తర్వాత ఏమో జీడిపప్పులు ఉంటే అవి పక్కన పెట్టుకోవటము. బాదం పప్పులు వేయదలుచుకుంటే ఒక అరగంట సేపు నీటిలో నానబెట్టి సన్నటి చీలికలు చేసి చెక్కు తీసేసి చీలికలు చేసేయండి ఒకటి. తర్వాత ఏలక్కాయలు ఒక పదో పన్నెండో ఒలిచేసి ఒలిచి చక్కగా మెత్తటి పడి దంచి పెట్టుకోండి.
దంచి పెట్టుకోవటం.
అందులో కొంచెం పంచదార వేస్తే పొడి మెత్తగా అవుతుంది. పలుకులు కనపడకూడదు. నల్లటి పలుకు కనపడితే వస్తువు అందంగా ఉండదు ఒకటి. రెండోది అన్నానికి ఏలకుల సువాసన పట్టదు. పొడి మెత్తగా అయిపోవాలి, నల్ల నల్లగా కనపడద్దు అది.
అవును అవును
దాన్ని నూరాలంటే మనం పంచదార వేస్తే చక్కగా మెత్తటి పొడి అయిపోతుంది. అది చేసి పక్కన పెట్టుకోండి. ఇవి తెలిసిన వాళ్ళకే కాదండి, తెలియని వాళ్ళకి చెప్పడానికే ఈ పని.
రమగారు.
నీళ్లు తెరులుతున్నాయి కదా, నీళ్ళు ఇప్పుడు మీరు కడిగి పొయ్యి మీద పెట్టచ్చు.
అవునండి,
తెల్లిన నీళ్ళల్లో వేస్తే ఇంకా స్పీడ్గా అయిపోతుంది.
అవును.
దాని దారిని అది అవుతుంది. మనం ఇంకో పని చేసుకోవచ్చు ఈ లోపల. అంటే పండగ పనుల ప్లానింగ్లో ఇది ఒకటి అనమాట.
చేయటం కాదు, స్పీడ్గా చేయటం కూడా ఇంపార్టెంట్ కదా రమగారు.
మనం ఇంకో పని చేసుకుంటాము.
అవును
జాగ్రత్త, ఈ ఆవిరికి చేతులు కాలకుండా చూసుకోండి. కొద్దిగా ఒక పది నిమిషాలు పావు గంట సేపు నానిన బియ్యము తొందరగా ఉడుకుతుంది, ఎక్కువ మృదువుగా ఉంటుంది.
అవును, నానిన బియ్యం కొంచెం కాగిన నీళ్ళు.
బియ్యం ఎత్తి ఇందులో వేసేసేయండి, అన్నం ఉడకనివ్వండి. ఇది బియ్యం నీళ్ళంతా ఎగిరిన తర్వాత మనం పాలు పోసుకుంటాం. ఇందులో
పాలు తక్కువ పడతాయి అంటారా రమ్మగారు?
పాలు తక్కువ పడతాయి. నీకు పాలలోనే అన్న ఉడికిన అన్నపు రుచి వేరు, టెక్స్చర్ వేరు. అన్నము ఒక రవ్వ ఏమంటే మన బిరుసుగా కనపడుతుంది పాలలో ఉడికితే.
అవును.
మీరు రథసప్తమి పాయసాలు గమనించండి, ఎన్ని పాలు పోసినా కూడా అన్నం బిరుసుగానే ఉంటుంది.
అవునవును.
నీటితోటి ఉడికిన బియ్యమే ఎక్కువ మృదువుగా ఉంటుంది. పాయసానికి ఇది చిమడుడకాలి, అదనమాట పాయింట్.
అవును. అవును. పాలు తగిలితే అన్నం తొందరగా ఉడకదు, ఉడుకు పట్టదు. ఎందుకు
బిరుసెక్కుతుంది. ఒకసారి కదిపేసి అన్నం హైలో పెట్టేయండి, ఏం పర్వాలేదు. దగ్గర పడ్డాక పాలు పోసుకుందాం.
ఈలోపు ఇవి వేయించుకుందాం రమ్మగారు, జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ
ఈ లోపల మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవటము. తర్వాత మీ బెల్లం మీద మీకు అనుమానం ఉంటే కనుక బెల్లం కూడా కరిగించి పక్కన పెట్టుకోండి. నేను రెగ్యులర్గా అదే పని చేస్తాను. చివరికి పోసుకుంటే పాలు విరక్కుండా ఉంటాయి. ఏదైనా ఇసుక మట్టి ఉంటే అవన్నీ మనం తీసేయగలుగుతాం. ఇది వేయించేద్దాం, బెల్లం కరగబెట్టేద్దాం.
వెలిగించేనా?
వెలిగి కొద్దిగా నెయ్యి వేసుకుందాము.
అన్నీ వేసేయండి. వేసేయను.
జీడిపప్పు కొంచెం వేగాక కిస్మిస్లు కూడా వేసేయండి అందులోనే.
నెయ్యి తగిలితే వాసనే వేరు.
పండగ వాతావరణం వచ్చేస్తుంది.
అవును రమ్మగారు. ఇదొకటి, కర్పూరం ఒకటి రమ్మగారు.
అవును, హారతకర్
ఇంగువ, కర్పూరం. పులిహోరకి చూడండి ఇంగువ పడగానే ఎంత అద్భుతమైన వాసన అనిపిస్తుందో.
బాదం పప్పులు వేసుకోదలుచుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. బాదం పప్పుకి ఏంటంటే ఇట్లా వెంటనే వేయించడానికి ఉండదుగా, ఒక గంట అరగంట నానబెడితే కానీ ఆ తోలు రాదు.
అవును.
ఆ తోలు ఊడొచ్చాక సన్నటి చీలికలు చేసి కనుక ఉంచుకుంటే బాగుంటుంది, పాయసాల్లోకి రుచిగా ఉంటుంది. నేను ఇంకో పని చేస్తాను జయ, బాదం పప్పులు పొద్దున్న ఎందుకో కొందుకు నానబెట్టుకుంటాం, ఈ పిల్లలు తినడానికి దానికి పెట్టుకుంటాం కదా. దాన్ని ఏం చేస్తానంటే ఒక పదో ఎనిమిదో బాదం పప్పుల్ని గ్రైండ్ చేసేస్తాను.
పేస్ట్ చేస్తారా?
గ్రైండ్ పేస్ట్ అంటే అదే పలచగా గ్రైండ్ చేసి పక్కన పెడతా. పాయసంలో చివరికి పోస్తాను, పాయసం చిక్కగా అవుతుంది, రుచి చాలా బాగుంటుంది.
చిక్కదనం భలే చిక్కగా అవుతుంది రమ్మగారు. ఏం కావాలి?
ఆ గిన్నె పెట్టు, బెల్లం కూడా కరగబెట్టేసేద్దాం. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర బెల్లం వేసుకుంటే బాగుంటుంది. మీకు అది కొంచెం పలచగా లూజ్ లూజ్గా కావాలంటే అంత చారెడు పంచదార వేసుకుంటే అప్పుడు కూడా లూజ్గా ఉంటుంది. మామూలుగా మనం పండగల్లో సాధారణంగా అమ్మవారికి బెల్లం పాయసమే చేస్తాము.
అవును.
కొద్దిగా నీళ్ళు పోయి, కొలత ఏం లేదు, ఊరికే బియ్యం బెల్లం తడిసేదాకా చాలు చాలు.
చాలు.
జయ చూడు, మనం పోసిన నీళ్లు దాదాపుగా బియ్యం పీల్చేసినాయి.
అవునండి.
ఇట్లా దగ్గరకు వచ్చేసి మీరు మనం ఉడికేటప్పుడు హోల్స్ పడ్డట్టు కనిపిస్తుంది కదా, కొత్త కొత్తలాడుతూ ఉంటుంది.
అవును.
అన్నం ముప్పాతికి ఉడికిపోయింది చూడు. ఈ మిగిలిన పావు భాగాన్ని మనం ఒక రెండు గ్లాసుల పాలతోటి ఉడికిద్దాం. రెండు గ్లాసులు నీళ్ళు పోసాం కదా, ఇంకో రెండు గ్లాసులు పాలు.
అవునండి. పాలు.
మీరు హోల్ మిల్క్ పోసుకోండి, మీ దగ్గర టోన్డ్ మిల్క్ ఏమైనా ఉంటే అది వేసుకోండి, మీ ఇష్టం.
రమ్మగారు పోసేస్తున్నారా?
రెండు కప్పుల పాలు పోసేద్దాము.
ఓకే.
పోసి దీన్ని బాగా దగ్గర పడినిద్దాం. ఇక దీన్ని ముట్టుకునే పని లేదు, గరిట పెట్టకపోయినా పర్వాలే. ఒకవేళ ఈ గిన్నె చిన్నది పెట్టారు అనుకుందాం, చిన్నది పెట్టి పాలు పొంగుతాయన్న భయం ఉంటే అప్పుడు ఇందులో గరిట ఉంచండి, పొంగకుండా పడిపోకుండా ఉంటాయి.
అప్పుడు పైకి రావా?
పెద్ద గిన్నె పెట్టుకున్నాం కాబట్టి తీసేస్తాం.
ఓకే. పాకం అయిపోయింది అనుకో,
బెల్లం అయిపోయింది. బెల్లం మీకు పాకం రాకర్లేదు, తీగ పాకాలు కాదు, బెల్లం బాగా కరిగిపోతే చాలు.
మెల్ట్ అయిపోతే చాలు. తిప్పనా దీంతో?
బాగా ఏమక్కర్లే, వదిలిపెట్టేద్దాం. ఇది స్టవ్ ఆపేసి పక్కన పెడదాం. ఇది చల్లారుతుంది. ఈ బియ్యం ఉడికేదాకా చూసుకుందాం అంతే.
ఓకే. రమ్మగారు.
అన్నం దగ్గర పడింది చూడు, పాలే ఉన్నాయి. ఇప్పుడు ఈ బుడగ వస్తుంది కదా, బుడగలు తగ్గాలి. తగ్గితే మొత్తం పాలని అన్నం పీల్చేసినట్టు, అదే లెక్క.
ఓహో.
బుడగ తగ్గింది అంటే కుత కుత శబ్దం తగ్గింది అంటే అన్నం ఉడికినట్టు, తడి తగ్గిపోయినట్టు అన్నమాట.
ఓకే.
మనం ఈ పాలన్నీ పోవాలి అని పెట్టుకున్నాం అనుకో, అప్పుడు ఏమవుతుందంటే కోవాలాగా వస్తుంది, రుచి ఎక్కువ బాగుంటుంది.
అవును.
ఈ పాలు పాలుగానే ఉండగానే పలచగా ఉండాలన్న ఉద్దేశంతో కనుక మానేస్తే రుచి తక్కువ. అందుకని ఇది మొత్తం పీల్చాక మనం ఏం చేయొచ్చు అంటే ఒక గ్లాస్ పాలు, రెండు కప్పులు ఆల్రెడీ పోసాం కదా, ఒక గ్లాస్ పాలు మరిగించి అంత పంచదార వేసి కాగబెట్టి పక్కన పెట్టుకోండి. అది మనం వడ్డం చేసుకునేటప్పుడు నివేదనకి కాదు, మళ్ళీ మనం ప్రసాదం అందరికీ పెట్టేటప్పుడు ఆ మరిగిన పాలని మీరు చక్కగా దాన్ని కూడా తీసిపోయి దేవుడి దగ్గర పెట్టి ఆరగింపు పెట్టేసేయండి.
మళ్ళీ
చివరికి వడ్డించేటప్పుడు ఈ పాలు ఎత్తి పాయసంలో పోసేయండి.
అందులో పోయి.
అంత పంచదార వేస్తే ఏమవుతుందంటే తీపి తగ్గకుండా ఉంటుంది, ఈజీగా బాగా వస్తుంది అనమాట.
అవును.
ఇది కొంచెం గట్టిగా అవుతుంది కదా, పాలు ఉడికితేనే ప్రసాదము రుచికరంగా వస్తుంది. అమ్మకి బాగా పెట్టాలి కదా మనం.
అంతే.
అగో దగ్గరకు వస్తుంది చూడు, ఇందాకటికంటే తగ్గిపోయింది. గరిటి ఒక్కసారి అన్నం ఉడికిన భావం తెలుస్తుంది చూడు.
అవునండి. అవును.
కానీ ఇదిగో మనం ఎత్తాక డ్రిప్ అవుతుంది చూసావా, ఆ డ్రిప్ పోవాలని నేను నీకు చూపిస్తున్నాను జయ. గరిటె పెట్టి సాధారణంగా పాయసంలో గరిటె పెట్టాం.
అవును.
చల్లారిపోయింది బెల్లం పాకం, స్టవ్ ఆపటం, బెల్లం పాకం పోసుకోవటం.
పాకం ఎత్తి పోయటం.
మీకు బాగా తెలియాలంటే ఒక మెతుకు చేత్తో తీసుకుని ఇట్లా నలిపి చూడండి, ఎంత మృదువుగా ఉడికితే అంత బాగున్నట్టు.
ఓకే.
స్టవ్ ఆపేద్దాము.
ఇది పోసేద్దాము.
ఈ బెల్లం పాకం ఎత్తి పాయసంలో పోసేద్దాం. పొయ్యగానే కలిపేద్దాం అనుకోకండి, పోసేసి ఒక్క నిమిషం వదిలిపెట్టండి. ఈ లోపల ఏలకులు పొడి కొట్టుకున్నామా, తర్వాత ఏమో జీడిపప్పులు కిస్మిస్లు వేయించి పక్కన పెట్టుకున్నామా, కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు గరిటివ్వు. పాకంలోనే అన్నం ఉడకాలి అనేది పాలు పోసినప్పుడు పెట్టుకోవద్దు, ఎందుకంటే ఈ రోజుల్లో మనం బెల్లాన్ని నమ్మలేకపోతున్నాం.
అవును. గబుక్కున పాడైతే మనకి బాధ అనిపిస్తుంది.
ఆ పాడే మనం ప్రసాదం చేయబోతాము, ఇప్పుడు టైం కూడా ఉండద్దు మనకి. చూడు అందంగా ఉంది రంగు.
అవును.
దీని మీద వేడి పాలు కనుక కాస్త అంటే చల్లారి పెట్టుకున్నా పర్వాలేదు, కాగిన పాలు పోసుకుంటే మనకి పల్చగా వస్తుంది అన్నమాట.
ఏలక పొడి ఒక ఏడెనిమిది ఏలక్కాయల్ని పంచదార వేసి దంచి పెట్టుకోండి పక్కన. ఏలకల పొడి వేసాం. మీకు ఆసక్తి ఉంటే ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టమే అది. ఇదిగోండి, జీడిపప్పులు కిస్మిస్లు వేద్దాము. కొంచెం నెయ్యి వేద్దాం. ఇది మీరు నివేదన చేసేటప్పుడు పాయసాన్నం ఏదైనా ఇట్లా తీపిగా వండిన పదార్థం మీద ఒక చుక్క నెయ్యి వేసి నివేదన చేస్తే మంచిది. అయిపోయింది పాయసం. పరమాన్నం అంటాము, క్షీరాన్నం అంటారు. మాకు పాయసం అనే అలవాటు. బియ్యం పాయసం, అన్నం పాయసం అంటారు పిల్లలు. ఎలా కావాలంటే అట్లా.
మేము పరమాన్నం అంటాం రమ్మగారు.
అదే ఇదిగో
చక్కగా వేరే మంచి పాత్రలోకి తీసుకొని
పాత్రలో పెట్టుకుని చక్కగా నివేదన చేసేసుకుందాం. కమ్మని గుమగుమలాడే రుచికరమైన అన్న నివేదనల్లో మొట్టమొదటిది పాయసాన్నము. ఇదిగో రెడీ.
రైట్ రమ్మగారు, చక్కగా తల్లి ముందు పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
మరొకసారి
ప్రేక్షకులందరికీ.
దసరా శుభాకాంక్షలు.